జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసు. ముడుపుల వెంకన్న స్వామివారి గురించి మీ అందరికీ చాలా బాగా తెలిసిందే కాబట్టి అందరూ కూడా నేను చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, అందరికీ షేర్ చేయండి. ప్రతి లక్ష్మీవారం ఉదయం ఆరు గంటలకి నూట యాభై టోకెన్లు ఇస్తారు కమిటీ వారు. వీరందరూను కాబట్టి నూట యాభై టోకెన్లు ఇస్తారు. నేను పేరు కుమార్ అండి. ఈ టోకెన్లు నూట యాభై టోకెన్లు మాత్రమే ఇస్తారు. తర్వాత ఇంకా ఎక్కువ కావాలి నాకు కట్టాలి అంటే ఆలయ ప్రదేశం ఒక్కసారి చూపించండి అమ్మా. ఈ ప్రదేశం ఆలయ ప్రదేశం సరిపోక ఈ యొక్క టోకెన్లు సిస్టమ్ పెట్టడం జరిగింది. తర్వాత మీరందరూ వచ్చి ఆ నూట యాభై టోకెన్లు వారానికి వినియోగించుకుని ముడుపులు కట్టి అందరూ కూడా మీ యొక్క కోరికలు తీర్చుకుని సమస్యల నుంచి గట్టెక్కించి స్వామివారి యొక్క ఆశీర్వచనం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారదాసు గోవింద.
చూస్తున్నారు కదా, ఇది ముడుపుల వెంకన్న స్వామి ఆలయం అండి. ఇది వైజాగ్ కొత్త వెంకోజీపాలెం దగ్గర ఉన్నది. వైజాగ్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల కాంప్లెక్స్ నుంచి వస్తే వెంకోజీపాలెంలో ఈ టెంపుల్ అండి. ఇగోండి పంతులు గారు చెప్పిన వివరణ ప్రకారము ఆలయము చిన్నది, ఆ ప్రదర్శన చేయడానికి చిన్న ప్లేస్ ఉంది. అందువలన నూట యాభై టోకెన్లు మాత్రమే ఇస్తారంట. దాని ప్రకారం మీరు ముడుపులు కట్టుకొని ఆ స్వామివారిని ప్రదర్శన చేయాలి ఏడు వారాల పాటు. పంతులు గారు చెప్పిన వివరాల ప్రకారమును మీకు ముడుపులకు సంబంధించిన కూడా ఆ కిట్టు అక్కడ లభిస్తుంది. కొబ్బరికాయ కిట్టు కూడా అక్కడే లభిస్తుంది గుడి ఆవరణలోనే. తీసుకొని దర్శనం చేసుకోండి. చూసారు కదా, ఇగోండి శనివారం పూట అసలు టెంపుల్ ఖాళీ లేదు. ఆ ప్రదర్శన చేసిన వాళ్ళు ఆ ఉదయం శనివారం ఉదయం ఆరు నుంచి పదకొండు వరకు, ఈవినింగ్ ఐదు ముప్పై నుంచి ఏడు వరకు చేయొచ్చండి. లోపు మీరు ఖచ్చితంగా ఈ స్వామివారిని దర్శించుకున్నప్పుడు ముందుగానే మీరు రిజిస్టర్ చేసుకొని నూట యాభై మందికి మాత్రం అవకాశం ఉందండి, గుర్తుంచుకోండి. టెంపుల్ ఆవరణ అంతా చిన్నదవడంతో అలాగా పెట్టారు. అదే పెద్దదైతే ఎంతమందికైనా ఇవ్వచ్చు. మీరు అది గమనించుకొని ఆ స్వామిని స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. పంతులు గారు చెప్పిన వివరాల ప్రకారం నడుచుకోండి. వాళ్ళకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్.